Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక అంతర్జాతీయ ఆర్టికల్ను తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. Russia launches 728 drones at Ukraine after Trump's vow. Russia launches అంటే రష్యా ప్రయోగించింది. ఇది వివరాల్లో ఉంటే V2లో ఉంటుంది. హెడ్లైన్ కాబట్టి V5లో ఉంది. ఎందుకు V5లో ఉందంటే రష్యా సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనంగా ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V5గా రావడం జరిగింది. అదే ఇక్కడ రష్యా ఏకవచనం సింగులర్ బదులు బహువచనం ప్లూరల్ ఉంటే ఇక్కడ V1 వస్తుంది. వివరాల్లో అయితే V2 వస్తుంది, లాంచర్ అని వస్తుంది. మనం ఎలా చెప్పుకోవాలంటే రష్యా ప్రయోగించింది అని చెప్పుకోవాలి. 728 డ్రోన్స్, 728 డ్రోన్లను ప్రయోగించింది. ఎట్ ఉక్రెయిన్, ఉక్రెయిన్పై. ఆఫ్టర్ ట్రంప్స్ వో అంటే ట్రంప్ ప్రమాణం తర్వాత. ట్రంప్స్ అంటే ట్రంప్ యొక్క, ఇక్కడ పీ పక్కన అపోస్ట్రఫీ ఉంది కాబట్టి ట్రంప్ యొక్క ఓ ప్రమాణం అంటే అతను ప్రమాణం చేశారు. అతని ప్రమాణం తర్వాత ఉక్రెయిన్పై 728 డ్రోన్లను రష్యా ప్రయోగించింది. అలాగే వివరాల్లోకి వెళ్తే Russia targeted Ukraine with a record 728 drones early on Wednesday, hours after US President Donald Trump pledged to send more defensive weapons to Kyiv and aimed sharp criticism at Russian President Vladimir Putin. Russia targeted, Russia లక్ష్యంగా చేసుకుంది. ఇక్కడ టార్గెటెడ్ అనేది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఉక్రెయిన్ను లక్ష్యంగా చేసుకుంది. With record 728 drones early on Wednesday. బుధవారం తెల్లవారుజామున రష్యా రికార్డు స్థాయిలో 728 డ్రోన్లతో ఉక్రెయిన్ను లక్ష్యంగా చేసుకుంది. విత్ రికార్డ్, రికార్డుతో 728 డ్రోన్స్, 728 డ్రోన్లను. ఎర్లీ ఆన్ వెన్స్డే అంటే బుధవారం తెల్లవారుజామున. వెన్స్డే అని పలకాలి, వెడ్నెస్డే కాదు. ఇక్కడ డి అనేది silent letter. Hours after US President Donald Trump pledged to send more defensive weapons to Kyiv. Hours after అంటే గంటల తర్వాత, US President Donald Trump pledged అంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిజ్ఞ చేసిన కొన్ని గంటల తర్వాత, అవర్స్ ఆఫ్టర్ అంటే కొన్ని గంటల తర్వాత, US President Donald Trump pledged ప్రతిజ్ఞ చేసిన తర్వాత ఏమని ప్రతిజ్ఞ చేశాడు? To send more defensive weapons to Kyiv. మరిన్ని రక్షణ ఆయుధాలను పంపుతామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిజ్ఞ చేసిన కొన్ని గంటల తర్వాత. అండ్ మరియు, ఎయిమ్డ్ షార్ప్ క్రిటిసిజం, ఎయిమ్డ్ అంటే లక్ష్యంగా చేసుకున్నారు, షార్ప్ క్రిటిసిజం తీవ్రమైనటువంటి విమర్శలు, at Russian President Vladimir Putin. Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్పై తీవ్ర విమర్శలు చేసిన కొన్ని గంటల తర్వాత బుధవారం తెల్లవారుజామున రష్యా రికార్డు స్థాయిలో 728 డ్రోన్లను ఉక్రెయిన్ను లక్ష్యంగా చేసుకుంది. The attack was the latest in a series of escalating air assaults in recent weeks that have involved hundreds of drones in addition to ballistic missiles, straining Ukrainian air defenses at a perilous moment in the war. The attack was the latest అంటే ఈ దాడి తాజాది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లోనే ఉంది. The latest అంటే తాజాది. In a series of escalating air assaults in recent weeks, ఇటీవల పెరుగుతున్నటువంటి వైమానిక దాడుల శ్రేణిలో ఈ దాడి తాజాది. In a series of escalating air assaults అంటే పెరుగుతున్న వైమానిక దాడుల శ్రేణిలో, ఇన్ ఏ సిరీస్ అంటే శ్రేణిలో, ఎస్కలేటింగ్ ఎయిర్ అసాల్ట్స్ అంటే పెరుగుతున్నటువంటి వైమానిక దాడుల్లో, ఇన్ రీసెంట్ వీక్స్ ఇటీవల వారాల్లో, that have involved hundreds of drones in addition to ballistic missiles. ఈ దాడులలో బాలిస్టిక్ క్షిపణులతో పాటు వందలాది డ్రోన్లు కూడా పాల్గొన్నాయి. Straining Ukrainian air defences at perilous moment in the war. యుద్ధంలో ప్రమాదకరమైనటువంటి సమయంలో ఉక్రెయిన్ వైమానిక రక్షణను దెబ్బతీశాయి. స్ట్రైనింగ్ అంటే దెబ్బతీస్తూ, ఉక్రేనియన్ ఎయిర్ డిఫెన్స్ అంటే ఉక్రేనియన్ వైమానిక రక్షణను, ఎట్ ఎ పెరిలస్ మూమెంట్ అంటే ప్రమాదకరమైనటువంటి సమయంలో, ఇన్ the war యుద్ధంలో ప్రమాదకరమైన సమయంలో ఉక్రేనియన్ వైమానిక రక్షణను దెబ్బతీశాయి. Kyiv's military downed almost all the drones, but some of the 6 hypersonic missiles launched by Russia had caused unspecified damage. Kyiv's military అంటే కీవ్ యొక్క సైన్యం. ఇక్కడ వి పక్కన అపోస్ట్రఫీ ఉంది కాబట్టి కీవ్ యొక్క మిలిటరీ సైన్యం, డౌన్డ్ దెబ్బతీసింది, almost all the drones, downed అంటే కూల్చివేసింది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆల్మోస్ట్ ఆల్ the drones అంటే దాదాపు అన్ని డ్రోన్లను కూల్చివేసింది. బట్ కానీ some of the hypersonic missiles launched by Russia, కానీ రష్యా ప్రయోగించిన 6 హైపర్సోనిక్ క్షిపణులు హ్యాడ్ కాస్డ్ అన్స్పెసిఫైడ్ డ్యామేజ్, కొన్ని పేర్కొనబడని నష్టాన్ని కలిగించాయి. హ్యాడ్ కాస్ట్ అంటే కారణమయ్యాయి. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాడ్ కాస్ట్ అన్స్పెసిఫైడ్ అంటే పేర్కొనబడని, డ్యామేజ్ నష్టాన్ని, పేర్కొనబడని నష్టాన్ని కలిగించాయి. Officials reported one person killed by drone debris in western Ukraine. Officials reported అంటే అధికారులు నివేదించారు. ఈ రిపోర్టెడ్ అనేది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. One person killed by drone debris in western Ukraine. పశ్చిమ ఉక్రెయిన్లో డ్రోన్ శిథిలాల కారణంగా ఒకరు మరణించారు. వన్ పర్సన్ కిల్డ్ ఒక వ్యక్తి మరణించాడు. బై డ్రోన్ డెబ్రిస్ అంటే డ్రోన్ శిథిలాల వల్ల. ఇక్కడ డెబ్రిస్ అంటే శిథిలాలు. ఇన్ వెస్టర్న్ ఉక్రెయిన్ పశ్చిమ ఉక్రెయిన్లో. Russia's defence ministry said it had struck military airfields. సైనిక వైమానిక స్థావరాలను ఢీకొట్టినట్లు రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. రష్యాస్ డిఫెన్స్ మినిస్ట్రీ సెడ్ అంటే రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. It had struck military airfields అంటే సైనిక వైమానిక స్థావరాలను ఢీకొట్టినట్లు. స్ట్రక్ అంటే ఇక్కడ ఢీకొట్టడం. ఎవరిని? మిలిటరీ ఎయిర్ ఫీల్డ్స్ అంటే సైనిక వైమానిక స్థావరాలను ఢీకొట్టినట్లు రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే closer to the battle zone 8 persons were reported killed by drones and guided bombs in the Ukrainian held part of the frontline Donetsk region. Closer to the battle zone అంటే యుద్ధ ప్రాంతానికి దగ్గరగా, క్లోజర్ అంటే దగ్గరగా, టు the battle zone యుద్ధ ప్రాంతానికి దగ్గరగా 8 persons were reported killed by drones. 8 persons were reported killed అంటే 8 మంది చనిపోయినట్లుగా నివేదించారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. 8 పర్సన్స్ అనేది ఆబ్జెక్ట్, వర్ అనేది helping verb, reported killed, killed అనేది V3 అంటే 8 మంది మరణించినట్లుగా నివేదించారు. వేటి వల్ల? బై డ్రోన్స్, డ్రోన్ల వల్ల, and guided bombs in the Ukrainian held part of the front line Donetsk region. Ukraine ఆధీనంలో ఉన్నటువంటి ఫ్రంట్ లైన్ డొనెట్స్క్ ప్రాంతంలో డ్రోన్లు మరియు గైడెడ్ బాంబుల కారణంగా 8 మంది మరణించినట్లు నివేదించారు. ఉక్రేనియన్ హెల్డ్ పార్ట్ అంటే ఉక్రేనియన్ ఆధీనంలో ఉన్నటువంటి, of the front line Donetsk region, front line Donetsk ప్రాంతంలో డ్రోన్లు మరియు గైడెడ్ బాంబుల కారణంగా 8 మంది మరణించినట్లు నివేదించారు. ఎవరు నివేదించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది. President Volodymyr Zelensky due to meet US envoy Keith Kellogg in Rome ahead of a gathering of countries friendly to Ukraine, said the strike showed the need for biting sanctions on Russia's income, including on countries that buy Russian oil. President Volodymyr Zelensky due to meet US envoy Keith Kellogg in Rome ahead of a gathering of countries friendly to Ukraine. ఉక్రెయిన్కు స్నేహపూర్వక దేశాల సమావేశానికి ముందు రోమ్లో అమెరికా రాయబారి కీత్ కెల్లాగ్ను కలవనున్న అధ్యక్షుడు Vladimir Zelensky. Friendly to Ukraine అంటే స్నేహపూర్వక దేశాలైన సమావేశానికి, సెడ్ తెలిపారు లేదా అన్నారు. The strike showed the need for biting sanctions on Russia's income, including on countries that buy Russian oil. ఈ సమ్మె రష్యా చమురు కొనుగోలు చేసే దేశాలతో సహా రష్యా ఆదాయంపై కొంచెం ఆంక్షలు విధించాల్సిన అవసరాన్ని చూపిస్తుందని తెలిపారు. The strike అంటే ఈ సమ్మె, షోడ్ చూపించింది, the need for the biting sanctions అంటే కొంచెం ఆంక్షలు విధించాల్సిన అవసరాన్ని చూపిస్తుందని చెప్పారు. ఆన్ రష్యాస్ ఇన్కమ్ రష్యా ఆదాయంపై, including on countries that buy Russian oil చమురు కొనుగోలు చేసే దేశాలతో సహా రష్యా ఆదాయంపై కొంచెం ఆంక్షలు విధించాల్సిన అవసరాన్ని చూపిస్తుందని అన్నారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.